Bulletin breaking news చూస్తున్నాం. ప్రకాశం బ్యారేజీకి ఊహించని స్థాయిలో వరద అయితే పోటెత్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. విజయవాడ కృష్ణమ్మ ఉధృతి కొనసాగిస్తోంది. వరద ఉధృతికి కొట్టుకొస్తున్నాయి బోట్లు, పడవలు. అక్కడైతే ఏవైతే లంగర వేసి ఉంచినటువంటి బోట్లు, పడవలు కూడా ఈ ధాటికి కొట్టుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గేట్ లిఫ్టింగ్ వాళ్ళకు కూడా పగుళ్లు ఏర్పడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఆందోళనలు కూడా వ్యక్తం చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీకి అయితే ఊహించని స్థాయిలో వరద ఉధృతి కనిపిస్తోంది. ముఖ్యంగా ఉగ్ర గోదావరిని తలపిస్తోంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద ఎన్నడూ లేనంతగా వరద నీరు ప్రవహిస్తోంది. ఓ బోటు మనం చూస్తున్న విజువల్స్లో ఓ ఓ బోటు బ్యారేజీకి నీరుగా వచ్చి కొట్టుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. గేట్ లిఫ్టింగ్ వాళ్ళకి పగుళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూస్తున్నట్లయితే భారీగా కురుస్తున్నటువంటి వర్షాలకు ఇప్పటికే పదకొండు లక్షల ఇరవై ఐదు వేల క్యూసెక్యుల ఇన్ఫ్లో దాటేసింది. దీంతో బ్యారేజీ వద్ద అన్ని గేట్లను ఎత్తేసి వచ్చిన నీటిని వచ్చినట్లుగానే దిగువకు వదిలేస్తున్నారు. అటు రెండో ప్రమాద హెచ్చరికను కూడా కొనసాగిస్తున్నారు. మనం ఓవరాల్గా చూసినట్లయితే విజయవాడలో కృష్ణమ్మ ఉధృతి అయితే స్పష్టంగా కొనసాగుతుంది. భారీ వర్షాలకు వరద నీరు ఉగ్ర గోదావరిని తలపిస్తుంది. మనం క్లియర్గా చూస్తున్నాం. ఇదంతా కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ఎగ్జాక్ట్ సిచ్యువేషన్. ఎక్కడో లంగర వేసినటువంటి బోట్లను కూడా నేరుగా కొట్టుకొచ్చినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. చాలా క్లియర్గా ఉన్నాయి. సుమారు నాలుగైదు బోట్లను కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేరుగా ఒక బోట్ వచ్చి ఆ స్పీడ్తో వచ్చి దానికి నేరుగా తాకినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మరోవైపు ప్రకాశం బ్యారేజ్ పైన చిన్న ఒక ప్రాంతంలో, ఒక కీలకమైనటువంటి ప్రాంతంలో, గేటు ఉన్నటువంటి ప్రాంతంలో పై భాగంలో ఒక పగులు కూడా వచ్చినట్లుగా కూడా కొన్ని అక్కడ ఆందోళన వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం క్లియర్గా పిక్చర్లో చాలా క్లియర్గా చూస్తున్నాం. ఇది ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ఎగ్జాక్ట్ సిచ్యువేషన్. గడచిన మూడు నాలుగు రోజుల నుంచి కురుస్తున్నటువంటి భారీ వానలకు, అంటే కేవలం విజయవాడ పరిసర ప్రాంతాలనే కాదు, ఎగువన కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు, అదేవిధంగా కృష్ణానదికి ఉన్నటువంటి ఉపనదుల్లో పెరుగుతున్నటువంటి వరద ఉధృతి కారణంతో ప్రకాశం బ్యారేజ్ దగ్గర సిచ్యువేషన్ చాలా అలార్మింగ్గా ఉంది, డేంజరస్గా కనిపిస్తుంది. మనం విజువల్స్లో చాలా క్లియర్గా చూస్తున్నాం. ప్రకాశం బ్యారేజ్కి సంబంధించినటువంటి పై భాగంలో ఒక చోట క్లియర్గా ఇక్కడ పగులు వచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో దీంతో స్థానికంగా కూడా కాస్త ఆందోళన వ్యక్తమవుతుంది. ఈ పగులుకు గల కారణం ఏంటి? ఇది చిన్న పగులా, పెద్ద పగులా, ఇంకేమైనా? ఎందుకంటే మొన్ననే మనం చూసాం తుంగభద్ర డ్యాముకి సంబంధించినటువంటి ఒక గేటు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి జస్ట్ ఒక వన్ మంత్ క్రితమే మనం చూసాం. సో ఇక్కడ కూడా చరిత్రలో కనీ విని ఎరుగుని రీతిలో సుమారు పదకొండు లక్షల క్యూసెక్కుల వరకు కూడా ఇన్ఫ్లో ఉన్న నేపథ్యంలో ఇది ప్రకాశం బ్యారేజ్కి సంబంధించినటువంటి పై భాగంలో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో బీట్ల వారినట్టుగా తెలుస్తుంది, పగులు వచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి సిమెంట్ ఏదైతే ఉంటుందో ఆ పెచ్చు పైకి ఊడినటువంటి విజువల్స్ను మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన మనం చూస్తున్నాం. సో ఏదేమైనప్పటికీ కూడా విజయవాడలో సిచ్యువేషన్ మాత్రం పూర్తి స్థాయిలో అలార్మింగ్ సిచ్యువేషన్ అయితే ఉంది. ప్రకాశం బ్యారేజ్ వద్ద ఎప్పుడూ లేనంతగా వరద నీరు ప్రవహిస్తుంది. భారీగా కురుస్తున్నటువంటి వర్షాలకు ఇప్పటికే పదకొండు లక్షలకు పైగా క్యూసెక్కుల ఇన్ఫ్లో ఉన్నట్టుగా కూడా అధికారులు స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదంతా కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి ఎగ్జాక్ట్ ప్రజెంట్ సిచ్యువేషన్ మనం చూస్తూ ఉన్నాం. సో ఉధృతి, వరద ఉధృతి కొనసాగుతూనే ఉంది. ఇది ఒక బోటు, ఎక్కడి నుంచో కొట్టుకు వచ్చినటువంటి బోటు నేరుగా ప్రకాశం బ్యారేజ్ గేటుకి బలంగా తాకి అక్కడ నిలిచిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ఉగ్ర కృష్ణ కృష్ణమ్మను మనం చూస్తూ ఉన్నాం. జనరల్గా ఉగ్ర గోదావరి మనం చెప్తూ ఉంటాం, కానీ ఈసారి కృష్ణానది కని విని ఎరుగుని రేంజ్లో ఈరోజు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే అధికారులు కూడా ఎప్పటికప్పుడు అప్రమత్తమవుతున్నారు. బ్యారేజ్ వద్ద అన్ని గేట్లు ఎత్తేశారు. వచ్చినటువంటి నీటిని వచ్చినట్లుగానే దిగువకు వదిలేస్తున్నారు. రెండో ప్రమాద హెచ్చరికను కూడా ఇప్పటికే జారీ చేశారు. ఆ హెచ్చరికను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ముఖ్యంగా కృష్ణలంకలో రిటైనింగ్ వాల్స్ ఉండడంతో వరద నుంచి ప్రమాదం తప్పింది అని ఖచ్చితంగా చెప్పొచ్చు. అయితే ఇప్పుడే రిపోర్టర్, బిగ్ టీవీ రిపోర్టర్ ఎక్స్క్లూజివ్గా అక్కడ ఉన్నటువంటి గ్రౌండ్ రిపోర్ట్ చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆ రిటైనింగ్ వాల్ను కూడా మరో అర అడుగు లేదా ఒక అడుగు మేర నీరు గనక ప్రవహిస్తే దాటితే ఆ రిటైనింగ్ వాల్ కూడా దాటి విజయవాడలోకి నీరు వచ్చేసే ప్రమాదం అయితే కనిపిస్తుంది. చాలా చోట్ల రిటర్నింగ్ వాల్ పైనుంచి కూడా వరద నీరు ఉప్పొంగే పరిస్థితి కనిపిస్తోంది. లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న వారిని ఇప్పటికే అధికారులు ఖాళీ చేయించారు. సో చాలా సురక్షిత ప్రాంతాలకు వెళ్ళాలని సజెస్ట్ చేశారు. వాళ్ళకు కూడా సాయం పడుతున్నారు. అదేవిధంగా ప్రభుత్వం కూడా వెంటనే రియాక్ట్ అయింది. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసింది. ఆ కేంద్రాల్లో అన్ని రకాల సౌకర్యాలను కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడే వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. అక్కడ ముంపు ప్రాంతాల్లో స్వయంగా వెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ తీసుకున్నటువంటి పరిస్థితి.
ఇక విజయవాడ విలయవాడగా మారుతుంది. ప్రతి క్షణం కూడా వరద తాకిడి పెరుగుతూ ఉంది. ఇంకొక లేటెస్ట్ అప్డేట్ వస్తూ ఉంది, మనం ఇంతవరకు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. బిగ్ టీవీ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్గా ఆ విజువల్స్ మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ప్రకాశం బ్యారేజీకి సంబంధించినటువంటి ఒక గేటు పై భాగంలో పగుళ్ళు ఏర్పడ్డాయి, చిన్న పగులు వచ్చింది, అక్కడ విరిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఆ గేటు పైకి ఎత్తే పరిస్థితి లేదు, కిందకి దించే పరిస్థితి లేదు. సో దీంతో ఒక రకమైనటువంటి టెన్షన్ సిచ్యువేషన్ అయితే ఆ ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే కనిపిస్తూ ఉంది. ఇక్కడ దీనిపైన ఆందోళన కూడా వ్యక్తమవుతుంది. ఒకవేళ ఇలాగే కనుక ఉండి ఇదే స్థాయిలో వరద ఉధృతి కనుక కొనసాగినట్లయితే దీనికి ఏమైనా పెద్ద ముప్పు వచ్చే ప్రమాదం ఉందా అనేటటువంటి ఒక ప్రశ్న కూడా ఇక్కడ తలెత్తుంది. మనం చాలా క్లియర్గా చూడొచ్చు, బిగ్ టీవీ స్క్రీన్ పైన మనం చూస్తూ ఉన్నాం. ఇది ప్రకాశం బ్యారేజ్ పైన ఒక గేటు పై భాగంలో ఉండేటటువంటి ఇది వాళ్ళకి సంబంధించినటువంటి ప్రాంతం. దీనిపైన ఇరిగిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది, చిన్నగా పగులైతే వస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దానిపైనుంచి ఒక ఊడి పడింది, సిమెంట్ ప్రాంతం ఇదంతా ఏదైతే ఉంటుందో కాంక్రీట్లో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా బయటికి లేచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో అక్కడ గేట్ని పైకి ఎత్తే పరిస్థితి లేదు, కిందకి దించే పరిస్థితి లేదు. అంటే ఇది ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చూస్తే చాలా కీలకమైనటువంటి పాయింట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరద ఉధృతి కంప్లీట్గా తగ్గే పరిస్థితి లేదు, పైనుంచి ఇన్ఫ్లో పెరుగుతూ ఉంది. ఇప్పటికే ఆల్రెడీ ప్రవాహం పదకొండు లక్షల క్యూసెక్కులకి పైగా ఉంది. రిటైనింగ్ వాల్ను కూడా తాకి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇలాంటి సమయంలో ప్రకాశం బ్యారేజీ ఒక గేటు పైన ఎలాంటి సిచ్యువేషన్ ఏర్పడడం నిజంగా అందరినీ కూడా ఆందోళనకు గురి